అన్నమయ్య జిల్లా మదనపల్లి మండలం రాష్ట్రంలోని ప్రజలందరికీ జాతీయ చేతివృత్తుల పార్టీ మరియు బీసీ హక్కుల పోరాట సమితి తరపున ముందుగా ఉగాది శుభాకాంక్షలు తెలియజేసిన రాయలసీమ ఆర్గనైజింగ్ సెక్రటరీ నరావుల మణిశంకర్. అన్నమయ్య జిల్లా మదనపల్లి మండలం శ్రీరస్తు కళ్యాణ మండపం నందు బీసీల ఆత్మీయ సమావేశం, బీసీల ఐక్యవేదిక సంఘం ఏర్పాటు చేసిన సమావేశంలో బీసీహెచ్పిఎస్ మరియు జేసీఐపీ పార్టీ తరపున రాయలసీమ యూత్ ఆర్గనైజింగ్ సెక్రటరీ నరావుల మణిశంకర్ మాట్లాడుతూ, బీసీల కులగణన అంశంపై, బీసీల రక్షణ చట్టం మరియు బీసీ రిజర్వేషన్లపై, బీసీల ఆర్థిక స్థితిగతుల గురించి ఈ సందర్భంగా చర్చించారు.
ముందుగా బీసీ హక్కుల పోరాట సమితి, అలాగే జాతీయ చేతివృత్తుల ఐక్యవేదిక పార్టీ నుంచి రాష్ట్ర ప్రజలందరికీ కూడా పేరు పేరున అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు ముఖ్యాంశం ఏమిటంటే, అన్నమయ్య జిల్లా మదనపల్లి మండలం శ్రీరస్తు కళ్యాణ మండపం నందు బీసీల ఆత్మీయ సమావేశం జరిగినది ఉదయం పదకొండు గంటలకు. ఈ సమావేశంలో మాకు పిలుపు అందినది, హాజరయ్యాము. ఈ సమావేశ ఈ బీసీల సమావేశం ముఖ్య ఉద్దేశం బీసీల కులగణన జరగాలి, బీసీల రాజ్యాధికారం అంశం పైన, బీసీల రక్షణ చట్టం పైన, అలాగే బీసీల ఆర్థిక స్థితిగతులపైన అంశాలపై చర్చించడం జరిగింది. ఈ చర్చల్లో నాకు పిలుపు రావడం నాకు ఎంతో ఆనందదాయకంగా ఉంది. నేను పాల్గొనడం ఎంతో హర్షించదగ్గ విషయం. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి బీసీ ఐక్యవేదిక సంఘం వారికి పేరు పేరున అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ అందరికీ కూడా మరొకసారి ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. బీసీల ఆత్మీయ సమావేశం వర్ధిల్లాలి, బీసీల ఐక్యవేదిక సంఘం వర్ధిల్లాలి. జై బీసీ, జై జై బీసీ.